క్రైస్తవులందరికీ ఈరోజు మనం ఆదికాండం పదహారో అధ్యాయాన్ని వివరించుకుందాం. ఈ అధ్యాయంలో అబ్రాము, సారై, హాగరు, ఇష్మాయేలు గురించి ఒక ముఖ్యమైన సంఘటన చెప్పబడింది. కథ సారాంశం: అబ్రాము, సారై అనే దేవుని విశ్వాసులు ఉన్నారు. దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేశాడు, నీ సంతానం ద్వారా జనములు ఆశీర్వదింపబడును అని. కానీ చాలా సంవత్సరములు గడిచిన అబ్రాము భార్య అయిన సారైకి పిల్లలు లేకపోయారు. సారై వయసు పెరిగిపోతుంది. దేవుడు వాగ్దానం చేసినప్పటికీ ఆలస్యం అవుతున్నందున మనసులో ఒక ఆలోచన వచ్చింది. అప్పుడు సారై యొక్క ప్రయత్నం. సారై అబ్రహాముతో చెప్పింది, దేవుడు నాకు సంతానం ఇంకా ఇవ్వలేదు, కాబట్టి నా దాసి హాగరును నీకు ఇస్తాను. ఆమె ద్వారా నాకు బిడ్డ పుడతాడేమో చూద్దాం అని భావించింది. అందుకు అబ్రాము కూడా అంగీకరించాడు. మరి అబ్రహాముకు వారసుడు పుడతాడని దేవుడు అతనికి మాట ఇచ్చాడు కదా. ఇప్పుడు అబ్రహాము దేవుడే ఆ మాట నెరవేర్చే వరకు ఆగకుండా తన సొంతంగా దేవుని మాట నెరవేర్చడానికి ప్రయత్నించే పొరపాటు చేస్తారు. దేవుని మాట కోసం కనిపెట్టకుండా భార్య బాధ చూడలేక మానవ ప్రయత్నం చేస్తారు. అలా హాగరు అబ్రాహాముకు భార్యగా ఇవ్వబడింది. హాగరు గర్భవతి అవుట. కొంతకాలానికి హాగరు గర్భవతి అయింది. దాంతో ఆమె తన యజమానురాలు సారైని తక్కువగా చూడటం ప్రారంభించింది. సారై బాధపడింది. అబ్రాముతో చెప్పింది, నా అన్యాయం నీ మీద పడుతుంది. అప్పుడు అబ్రాము అన్నాడు, ఆమె నీ దాసి, నీకిష్టమైనట్లు చేయు అని సారైతో చెప్పెను. అలా సారై ఆమెను హింసించడం ప్రారంభించింది. హాగరు పారిపోవుట. సారై హాగరును హింసించడం వల్ల హాగరు భరించలేక అడవిలోకి పారిపోయింది. ఆమె ఒంటరిగా బావి దగ్గర కూర్చుంది. అప్పుడు యెహోవా దూత ఆమెకు ప్రత్యక్షమై, హాగరా, నీవు ఎక్కడి నుండి వచ్చావు? ఎక్కడికి వెళుతున్నావు? ఆమె సమాధానం ఇచ్చింది, నా యజమానురాలు సారై నుండి పారిపోతున్నాను. అందుకు దూత ఆ హాగరుతో, సారై దగ్గరకు తిరిగి వెళ్ళి ఆమెకు లోబడుము. నీ సంతానం విస్తారముగా పెరుగును, లెక్కింపలేనంతగా ఉంటుంది. నీవు కనబోయే కుమారుని పేరు ఇష్మాయేలు అని పెట్టు, ఎందుకంటే యెహోవా నీ బాధ విన్నాడు. అంటే ఇష్మాయేలు అనే పేరుకు దేవుడు విన్నాడు అని అర్థం. అతడు అడవి మనిషి వంటివాడు అవుతాడు, అందరితో పోరాడుతాడు. అలానే అతని సంతానం విస్తరిస్తుంది.
హాగరు దేవుని దూతను చూసి ఆశ్చర్యపోయింది. నన్ను చూసిన దేవుణ్ణి నేను చూశాను. కాబట్టి ఆ ప్రదేశానికి బేర్ లహాయిరోయి అని పేరు పెట్టింది. అంటే నన్ను చూచుచున్న సజీవ బావి అని అర్థం. ఇష్మాయేలు జననం. హాగరు తిరిగి సారై వద్దకు వెళ్ళి బిడ్డను కనింది. అబ్రాము ఆ బిడ్డకు ఇష్మాయేలు అని పేరు పెట్టాడు. అబ్రాము ఎనభై ఆరు సంవత్సరాల వయసులో హాగరు ద్వారా ఇష్మాయేలు పుట్టాడు. ఇలా మానవ ప్రయత్నం చేయడం వల్ల ఇందుకు ఫలితం అబ్రహాము సారైలకు విచారకరంగా ఉండటమే కాక పశ్చిమ ఆసియా చరిత్రపైనే తీవ్ర ప్రభావం చూపింది. అబ్రహాము హాగరులకు పుట్టినది పన్నెండు అరబ్బు తెగల వంశకర్త ఇశ్రాయేలు. ఇష్మాయేల్ సంతానము, ఇస్సాకు సంతానం ఇప్పటికీ కూడా తరచుగా కలహించుకుంటూనే ఉన్నారు. ఇక కథ యొక్క ప్రధాన పాఠాలేంటో తెలుసుకుందాం. దేవుని వాగ్దానం కోసం మనుషుల ప్రయత్నం. సారై తన ప్రయత్నంలో దేవుని వాగ్దానం నెరవేర్చుకోవాలని అనుకుంది, కానీ అది సమస్యలకు దారితీస్తుంది. రెండు, అహంకారం మరియు అసూయ. హాగరు గర్భవతి అయిన తర్వాత సారైని తక్కువగా చూసింది. దాంతో గొడవలు జరిగాయి. మూడు, దేవుడు వినేవాడు. హాగరు అరణ్యంలో ఒంటరిగా ఉన్నప్పుడు కూడా దేవుడు ఆమెను చూశాడు, విన్నాడు. నాలుగు, ఇష్మాయేలు ఆశీర్వాదం. అతడు వాగ్దానపు సంతానం కాకపోయినా దేవుడు అతనికి సంతానాన్ని పెంచుతానని వాగ్దానం చేశాడు. నీతి పాఠం. దేవుని వాగ్దానం ఆలస్యమైనా ఆయన మర్చిపోడు. మనుషుల ప్రయత్నం ఎప్పుడూ సమస్యలు తెస్తుంది. దేవుడు మన కష్టాలు, కన్నీళ్లు వింటాడు, మనల్ని చూస్తాడు. ఒంటరిగా ఉన్న హాగరును దేవుడు చూశాడు అంటే మనలను కూడా దేవుడు ఎప్పుడూ వదలడు. నీ మొరను దేవుడు వింటున్నాడు. నీ కన్నీళ్లను ఆయన చూస్తున్నారు. నీవు కూడా ఆయన వాగ్దానం కలిగి ఉన్నావు. వేచి ఉండు, దేవుడు తప్పక నెరవేర్చుతాడు. హాగర్ కన్నీళ్లను చూచిన దేవుడు నీ కన్నీళ్లను కూడా చూస్తున్నాడు. సో ఇది ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చినట్లయితే మీరిచ్చే లైక్, కామెంట్, షేర్ ద్వారా నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. Thank you friends. మరొక కొత్త టాపిక్లో కలుసుకుందాము.